మళ్ళీ కాన్షియస్నెస్ ఏం చేస్తుంది? ప్రపంచాన్నే వదిలిపెడుతుంది. కాన్షియస్నెస్ పోవట్లేదు. దాన్ని దైవం అన్నారు. కాన్షియస్నెస్ ప్యూర్గా ఉంటేనేమో దైవం అన్నారు. కాన్షియస్నెస్ బాడీతోనో వరల్డ్తోనో ఉంటేనేమో జీవనం అన్నారు. అంతే, ఏం లేదు, ఇదంతా పోతే కాన్షియస్. మరి ఆ ప్యూర్ కాన్షియస్నెస్ ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది చెప్పండి?
హాయిగా నిద్రలో, గాఢ నిద్రలో
ఉంటుంది. ఇప్పుడు మరి గాఢ నిద్ర ఎలా ఉంటుంది? ఇప్పుడు మీకు ప్యూర్ కాన్షియస్నెస్ ఉందా?
ఏది పట్టుకోదు,
ఏది అంటించుకుంది, ఏది పట్టుకుంది ప్యూర్ కాన్షియస్.
హాయిగా ప్రశాంతంగా ఉంటుంది.
మీరున్నారు అట్లా ఉన్నారు
లేదు, నిద్రలో ఉన్నాము.
ఇప్పుడు కూడా. ఇప్పుడు మీ ఇల్లు ఉందా మీకు? నేను జ్ఞాపకం చేస్తూ ఉంది. మీ వారు ఉన్నారా? ఉంటే ఉంది. ఆలోచన వస్తే ఉంది. ఆలోచన లేనప్పుడు ప్యూర్ కాన్షియస్నెస్ ఉంది. ఏ ఆలోచన వస్తే ఆలోచన మాత్రమే ఉంటుంది, అన్ని ఆలోచనలు ఉండవు. అప్పుడు అంతవరకు అది ఎక్కువ అదే ఉంది. అది కూడా వదిలిపెట్టగలిగితే చూడండి, చేతనైతే అంతే అయిపోయింది.